Welcome to Tapasya channel. ఈరోజు రేగిపళ్ళతో పికిల్ని ఏడాది మొత్తం నిలవ ఉండే పికిల్ ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ముందుగా రేగిపళ్ళు అయితే కడిగి శుభ్రం చేసుకోవాలండి. మధ్యలోకి చీల్చుకుని అది పురుగుందా ఏంటి చెక్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ అంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. అలాగే ధనియాలు, జీలకర్ర, మెంతులు మనం వేయించుకుని డ్రై రోస్ట్ చేసుకోవడానికి జీలకర్రను అయితే రెండు స్పూన్లు, ధనియాలు అయితే ఒక నాలుగు స్పూన్లు తీసుకున్నాను. అలాగే మెంతులు ఒక స్పూన్ అండి. మనం టీ గ్లాస్తో టీ గ్లాసు కొలత అంటే చిన్న టీ గ్లాస్, మనం ఏ గ్లాస్ అయితే కొలత పెట్టుకుంటాం దాంతో దాని కారం, అందులో సగానికి ఉప్పు. ఇది పచ్చికారం తీసుకుంటాం మనం. దీనిలో మనం నూనె కలిపి పోస్తాం కాబట్టి సరిపోతుందండి. అలాగే నూనె కూడా మనం రెడీగా చేసి పెట్టుకోవాలి. అలాగే ఉప్పు, పసుపు మనం దీనికి సరిపడవన్నీ దగ్గర పెట్టుకోవాలి. అలాగే ధనియాలు, జీలకర్ర ఇప్పుడు వేయించుకుంటున్నానండి. మెంతులు ఇవన్నీ మిక్సీకి వేసుకోవాలి. అన్నీ డ్రై రోస్టే. తర్వాత ముందుగా నూనె పెట్టుకుని మనం ఈ రేగిపళ్ళు ఏదైతే శుభ్రం చేసుకున్నామో వాటిని మగ్గబెట్టుకోవాలి. దాంట్లో ఉప్పు వేయకుండానే మగ్గబెట్టుకుంటాం. మనం పది నిమిషాల్లో మగ్గిపోతాయండి అవి, చాలా తొందరగా తెలిసిపోతుంది కూడా మనకు పండు మెల్ట్ అయిపోయినట్టు. చెయ్యి కూడా మనం గరిటె కూడా పెట్టి చూడాల్సిన అవసరం లేకుండా కళ్ళతోనే తెలుస్తుంది, అంత ఇలా పగిలినట్టు అవుతాయి పళ్ళు. అలాగే ఇవి వేగుతున్నాయి కదా, ఈ లోపల మనం పౌడర్ని కూడా రెడీ చేసి పెట్టుకుందాం. పసుపు కూడా ఇందులోనే వేసుకోవాలి, ఉప్పు అయితే వేయకూడదు మగ్గేటప్పుడు. తర్వాత ఈ పౌడర్ని అలాగే ముందుగా రెడీ పెట్టుకున్న కారం, ఉప్పుని కూడా కలుపుకోవాలి మంచిగా. లాస్ట్లో కొద్దిగా ఇంగు పోపు వేసుకోవాలి. ఇంగు ఇష్టం లేని వాళ్ళు వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఈరోజు ఇంగువ అయితేనే వేస్తున్నాను. ముద్ద ఇంగువ కానీ ఎల్జీ కానీ ఏది వీలుంటే అలా వేసుకోవచ్చు. ఈ కారంలో ముందుగా మనం ఈ ధనియం గుండను కూడా కలుపుకోవాలండి. తర్వాత బాండీ పెట్టుకుని ఇంగువ, ఆవాలు, ఎండుమిరపకాయ పోపు, అంతకుమించి ఇంకేం అవసరం ఉండదు దీనికి. ఆల్రెడీ మనం జీలకర్ర, ధనియం అన్నీ వేసాం కాబట్టి. చూస్తున్నారు కదా, పోపు కూడా వేగిపోయింది. ఇవన్నీ బాగా కలుపుకుని పైన తిరగమూత పోపు వేసేసుకోవడమే.